సారపాక రాజీవ్ నగర్ కాలనీలో ఉన్నటువంటి ఓ భూమి తగాదాలో జోక్యం చేసుకున్న ఓ విలేకరు, మాపైన మేము సాగు చేసుకుంటున్న భూమిపై మీ పెత్తనం ఎందుకు సార్ అంటూ విలేకరుల సమావేశంలో ఆవేదన వ్యక్తం చేసిన బాధితులు. ఈ సంఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలో చోటు చేసుకుంది.
మధ్యలో వచ్చిన పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టించి అసలు ఇదంతా ఎందుకు జరుగుతుంది, ఎవరు చేస్తున్నారు, ఏంటి అని చెప్తే మొన్న ఒక కనుక వెంకటేశ్వర్లు అనే అతను విలేకరు, ఆంధ్రప్రభ విలేకరు అట సార్, మాకు తెలియదు. ఆయన ద్వారాగే ఇదంతా చేసి మా భూమిని మొత్తం నాశనం నాశనం చేస్తున్నారు, అధికారులు బెదిరిస్తున్నారు, పేపర్ స్టేట్మెంట్లు ఇస్తున్నారు. నిన్న మేమేదో మా కుటుంబం శుభ్రం చేసుకొని చేను మొత్తం చెత్త బొత్త చేసుకొని కంచె నిమిత్తం కడతా ఉంటే రియల్ ఎస్టేట్ అని చెప్పేసి మా మీద పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చి అధికారులు బెదిరించి మమ్మల్ని ఇట్లా చేస్తున్నారయ్యా. మా కాడున్న పేపర్లో 1961 నుంచి భీమీ మూల అనే రికార్డు ఉంది. ఆ రికార్డు కూడా తహసీల్దార్ గారు మాకు ఇచ్చారు. తర్వాత 2000 ఈ సంవత్సరంలో జాయింట్ సర్వే చేశారు ఫారెస్ట్ వారు, రెవెన్యూ వారు, అది ఇచ్చారు. తర్వాత మమ్మల్ని కొంతమంది ఇబ్బందులకు గురి చేస్తే హైకోర్టుకి వెళ్ళాము. హైకోర్టు మాకు స్టే ఆర్డర్ ఇచ్చింది. ఆ తర్వాత మొన్న రీసెంట్గా తహసీల్దార్ గారు ఇట్లా ఇల్లులు కట్టి మా భూమి అంతా నాశనం చేస్తున్నారు సార్, రియల్ ఎస్టేట్ అంటున్నారు, మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు సార్ అని చెప్పేసి మేము దరఖాస్తు చేశాము. దరఖాస్తు చేస్తే పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చారు. పోలీస్ ప్రొటెక్షన్ నిమిత్తం మా భూమికి మేము కంచేసుకుంటున్నాం. వాళ్ళతో పాలు పడలేక ఆడపిల్లగాళ్ళు వచ్చి మా మీద పడి రేప్ కేసులు పెడతామని అదని ఆ కనుక వెంకటేశ్వర గారు స్టేషన్ కాడికి వెళ్ళి, అధికారులు బెదిరించుకుంటూ మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తుంటారు సార్. మేము మందు దాగి చచ్చిపోవాలా బతకాలా మాకు అర్థం కాక మేము చేస్తున్నాం సార్. ఆంధ్రప్రభ బిఆర్ ఏదో అంటారట సార్ అతన్ని, ఆంధ్రప్రభ కనుకు వెంకటేశ్వర్లు ఆ పంచాయతీకి కూడా వచ్చిండు సార్.
పేరు కనుకు వెంకటేశ్వర్లు.
మా మామయ్య చేసింది తప్పేను, 2 లక్షల రూపాయలు కడతామని చెప్పి ఒక పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ కూడా చేశారు.
ఇంత జరిగినా కానీ మళ్ళీ మీ మీద వేధింపులు గురి చేస్తూ ఉన్నాడు.
మళ్ళీ వెనకకి కంచె జరపటం, కట్టడం, వాళ్ళు భూమి అమ్ముకోవటం, మళ్ళీ కట్టడం, మళ్ళీ జరపటం. ఇట్లా ఒక దారం కృష్ణారెడ్డి గారు ఈయన పంచాయతీ చేసి దానికి ఇంత మాకు ఇంత భూమి వదిలిపెట్టమని, ఆ వాడు అక్కడ దాకా కట్టుకోండి, అక్కడ దాకా జరిపెట్టుకోండి, లేకపోతే మీ ల్యాండ్ మొత్తం చికాకు చేస్తాం. ఈ విలేకరే సార్ మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుండు. ప్రతి ఒక్క అధికారి దగ్గరకు పోతుండు, ఎకరం భూమి జరుపుతుండు, వాడిని కంచె కట్టమంటున్నారు తన్ని, ఆ వచ్చిన తర్వాత అంత మటుకు వదిలేయమంటున్నారు, లేకపోతే నీ భూమి మొత్తం చికాకు చేస్తాం, నీ భూమి నీకు సెంటు దక్కనియ్యం, ఫారెస్ట్ అని అదని ఇదని మిమ్మల్ని బాగా చికాకు చేస్తాం, మాకు ఎకరం భూమి కావాలంటున్నారు. మేము 10 మంది కుటుంబంతో బతుకుతున్నాం సార్, మాకు ఆ భూమి తప్ప ఏమీ లేదు. అది ఒక్కటే జీవనోపాధి సాగించుకునే భూమి. మాకు తలా ఎకరం భూమి సార్ అది ఉంది. దాని మీద ఇంతమంది దాన్ని ఫార్వర్డ్ చేసి దాన్ని ఇబ్బందులు చేసి మేము ముగ్గురు అన్నదమ్ములు, నలుగురు అక్క చెల్లెళ్ళం సార్.
మీరు ఎంతమంది అన్నదమ్ములు?
ఆడబిడ్డలు తల్లి, ఇద్దరు ఆడపిల్లలు, కొడుకు, భర్త, వాళ్ళు గడపారలు పట్టుకొని గొడ్డళ్ళు పట్టుకొని మమ్మల్ని నరుకుతానని ఉరికొస్తా ఉంటే మేము పారిపోతున్నాం అయ్యగారు. మాకు భయం పుట్టి మిమ్మల్ని నీ కానీ చంపితేనే మేము ఇదంతా ఆక్రమించుకుంటాం.
ఒక్కళ్ళన్నా చంపితే కానీ చేనుకు మీరు రాకుండా పోతున్నారు అంటున్నారు. ఒక్కళ్ళన్నా ఆక్రమించుతాం. మిమ్మల్ని ఒక్కరినైనా చంపేస్తాం.
చంపేస్తాం.
ఎవడొత్తడైనా వచ్చినా ఎవడొచ్చినా కేసు పెడతాం. ఎస్సీ అట్రాసిటీ కేసులు పెడతాం, మర్డర్ కేసులు పెడతాం. మిమ్మల్ని చంపేయడం అయితే గ్యారంటీ.
అయ్యగారు నా మీద
మీరు చంపేస్తాం అన్నప్పుడు ఆయన మీద ఏమైనా పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు ఇప్పటి వరకు?
ఇచ్చినాం కానీ సార్లు పట్టించుకోలేదు సార్.
చేసిన కాడికి భూమి కొట్టుకున్నాం, సాగు చేసుకున్నాం, పండించుకున్నాం, బిడ్డలు పెంచుకున్నాం. మా ముసలాయన చచ్చిపోయిన కాడ నుంచి నా చిన్న పిల్లగాడు
కొడుకులు పోరాడతారు.
చంపేస్తున్నారు.
ముగ్గురు అన్నదమ్ములు పైరేసుకుని పండించుకుంటారు.
ఈ సంవత్సరం కూర
అది కూడా పండించుకొని ఎట్లా?
గొడ్లు పెడతాయా? గొడ్లు గదేయటానికి వస్తే మండూరుకు వచ్చి నన్ను కొట్టింది.
నిన్ను కొట్టింది.